దేవుడు మన జీవితాలకి మనకు అప్పగించినటువంటి బాధ్యతలకి మనందరం కూడా నేను గొప్ప చేశాను, దేవుడు ఇచ్చిన కార్యాలు నేను పక్కగా చక్కగా నెరవేర్చాను, సో నాకంటే గొప్పవారు పరలోకంలో ఎవరు ఉండరేమో అనుకునేటట్టు మనందరం కూడా తరచుగా ఆలోచిస్తూ మనంతటా మనము ఇలా పైకి లేపుకునేటువంటి ఆలోచనలో ఉంటాము. మనంతటా మనము ఊహించుకునేటువంటి తీరులో ఉంటాము. అంటే దేవుడు అప్పగించినటువంటి బాధ్యతలు, కర్తవ్యాలు నిర్వర్తించుటలో మన పని ఏమిటి, మన ఆలోచన ఏమై ఉండాలి అన్నది ఒక చక్కటి వివరణ ఈ సందర్భంలో ఇవ్వబడింది. తరచుగా మనం అనుకుంటాము, నేను ఇంత చేయటానికి, లేకపోతే నేను ఇంత విశ్వాసంగా ఉండటానికి, ఇన్ని పూజలు చేయటానికి ఇదంతా కూడా నాకు ఇచ్చినటువంటి టాలెంట్, దేవుడు ఇచ్చినటువంటి, అంటే నాకు నేను తెలివి గలవాడిని కాబట్టి ఇన్ని చేశానన్నటువంటి ఆలోచనలో భ్రమలో ఉండిపోతూ ఉంటాము. కానీ ఈరోజు చెప్పినటువంటి ఈ యొక్క గొప్ప విషయము మనందరినీ కూడా చక్కటి ఒక అవగాహన, ఆత్మీయ అవగాహన వైపు నడిపిస్తుంది అన్నమాట. మనందరూ కూడా దేవుని కృపను బట్టి ఇవ్వబడినటువంటి ఒక బాధ్యత అప్పగించిన సేవకులు మాత్రమే అనేది ఇక్కడ ప్రస్తావన చేయబడింది. మనందరము కూడా నీవు గృహస్థ క్రైస్తవులుగా పిలువబడ్డాము, నీవు గురువుగా పిలువబడ్డాము, దైవాంకితులుగా పిలువబడ్డాము. అంటే దేవుడు నీకు ఈ బాధ్యత, మనకి ఈ బాధ్యత అప్పగించాడు అంటే దాని అర్థము మనందరము ఏదో గొప్ప వాళ్ళమని కాదు, మనం ఏదో పుణ్యాలు చేశామని కాదు, లేకపోతే మనం ఎంతో ఆ యోగ్యులమైనటువంటి వాళ్ళని కాదు. మనము దేవుని యొక్క సేవకు పాత్రలు చేసుకున్నాడు మనందరినీ కూడా. ఆయన కృపను బట్టి మనము దీవించబడ్డాము. దేవుడు కృపను మనకి ఉచితంగా ఇచ్చాడు. అది మన యొక్క గొప్పతనాన్ని బట్టి కాదు, మన తెలివితేటలను బట్టి కాదు, మనం ఏదో ఇంత రాణించాము అంటే అదంతా మన తెలివితేటలను బట్టి అస్సలు కాదని గుర్తు చేసుకోవాలి. మరి ఏంటి దేవుని యొక్క ఆలోచనలో నీ గురించి నా గురించి ఏమిటి అంటే, మనందరం కూడా ఉచితంగా తన యొక్క సేవ చేయడానికి యోగ్యుడిని చేశాడు. ఈ విషయం చెప్పడానికి ఈ లూకా సువార్తలోనే చాలా సందర్భాలు ఉన్నాయి. ఇంకా మిగతా సువిశేషాల్లో కూడా చాలా సందర్భాలు ఉన్నాయి. ఏమిటి?
ఒకటికి 5 లక్షల వరహాలు, 2 లక్షల వరహాలు, 1 లక్ష వరహాలు. ఓకే, ఇదే విషయము మత్తయి సువార్త ఒకరికి 10 వరహాలు, ఓకే, ఇంకొకరికి అలా 5, తర్వాత 2, 7 మనకి ఇచ్చేసినటువంటివి ఉంటదన్నమాట. ఇవి ఇచ్చేది ఏమిటి అంటే, ఈయన తెలివి గలవాడా లేకపోతే ఆయన గొప్పవాడా, అవన్నీ ఏమి కాదు. దేవుడు నీకు అలా ఇవ్వాలనుకున్నాడు. అందుగురించి అది మనకి ఉచితంగా ఉదారంగా ఇవ్వబడినటువంటి. అందుగురించి ఇంకా దైవరాజ్యం గురించి చెప్తూ చెప్పిన మాటలు ఏంటంటే, మీరు వెళ్ళి ఆహ్వానింపబడినటువంటి వాళ్ళు పిలుచుకురండి అంటే, ఆయన ఏం చేశాడు సేవకుడు, ఆ ఒక యజమానుడు భోజనం ఏర్పాటు చేసి విందు ఏర్పాటు చేసి ఆహ్వానింపబడిన వాళ్ళందరూ పిలుచుకురామంటే వాళ్ళు వెళ్ళి పిలుచుకొస్తానికి వెళ్తే ఒకటేమో నాకు ఇల్లు కప్పుకోవాలి, ఇంకోటి పొలంకి వెళ్ళాలి, ఇంకోటి పెళ్ళి ఉంది, ఇవన్నీ సాకులు చెప్పి తప్పించుకోవడం ప్రారంభించేశారు. అప్పుడు ఇదేంటి, వీళ్ళందరూ పిలుచుకొని రావట్లేదు కాబట్టి నేను రాజా మార్గంలోకి వెళ్ళి అక్కడ వాళ్ళు పిలుచుకురామని చెప్పారు. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఇంకా ఖాళీ ఉంది. ఇంకా ఖాళీ ఉండేసరికి, అరే సార్ మీరు పిలిచినటువంటి వాళ్ళందరూ పిలుచుకొచ్చారు, ఇంకా ఖాళీ ఉందంటే ఖాళీ ఉందా, అయితే ఇంకా మీరు వెళ్ళి ఎక్కడైతే ఊరక ఉదాహరణ ఉందో వాళ్ళు తీసుకురండి, ఓకే అని వాళ్ళు తీసుకొస్తారు. అదొక సందర్భం. మళ్ళీ ఇంకొక చోట కూడా ఇదే విషయాన్ని చెప్తూ ఇంకొక చోట అందరిని పిలుచుకొచ్చిన తర్వాత ఈ రాజవస్త్రం ఏది, నీకు ఇచ్చినటువంటి ఉచిత వస్త్రం ఉంది కదా అదేమి, ఇవన్నీ కూడా ఏమిటి, ఏమి చూపిస్తున్నాయి అంటే, ఒకటి దేవుని కృపను బట్టి మనం దీవించబడ్డాం. మన జీవితాల్లో తరచుగా మనందరం అనుకుంటాము, నేను ఇంత ఆస్తిని సంపాదించాను అంటే, ఇన్ని పొలాలు సంపాదించానంటే ఇదంతా నా తెలివితేటలు, ఓకే, లేకపోతే అనుకుంటా ఉన్నాం. కానీ నిజమైనటువంటి అతి ముఖ్యమైనటువంటి టర్నింగ్స్ మన యొక్క జీవితంలో మూలమైనటువంటి విషయాలన్నీ కూడా మన ప్రమేయం లేకుండా జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి. మీ వివాహం, ఓకే, మీ పుట్టుక, మన తల్లిదండ్రుల ఎన్నిక, ఇదంతా కూడా మనల్ని బట్టి కాదు, దేవుని కృపను బట్టి మనము దీవించబడ్డాము. దేవుని యొక్క ఆయన యొక్క కరుణను బట్టి ఇవ్వబడ్డాము. అంతేగాని మనదంటూ ఏమీ లేదనేది మొదట గుర్తుపెట్టుకోవాలి. అయితే నీ పరిస్థితి ఏమిటంటే, నువ్వు ఒక సేవకుడుగా, దేవుని యొక్క సేవకుడుగా నీకు ఇది ఉదాహరణగా ఇవ్వబడ్డది. ఈ ఉదాహరణ ఇవ్వబడ్డ తర్వాత తరచుగా మనం పనిచేసే కొద్దీ మనలో గర్వం రావచ్చు. మనం చేసేటువంటి పనులు బట్టి మనలో ఏదో ఒక నేను ఇంత చేశాను కదా, నేను అంత చేశాను కదా, ఇది నా కష్టార్జితం కదా, ఇది నా సంపాదన కదా, ఇదంతా నా అభివృద్ధి కదా అని మనం పొరపడిపోతామేమో. దేవుడు ఈ విషయం ద్వారా గుర్తు చేస్తున్నాడు, చూడబ్బాయి, నువ్వు నువ్వు అనుకున్నట్టుగా సేవకుడు అయినటువంటి నీకు ఉండవలసినటువంటి లక్షణం ఏమిటి అంటే, నువ్వు ఇంత కష్టపడి పొలంలో పనిచేసి ఉదయం నుంచి సాయంత్రం దాకా పనిచేసి వచ్చిన తర్వాత, అరే నా సేవకుడు వచ్చాడు, పొలంలో పనిచేసి వచ్చాడు కాబట్టి నా కాళ్ళు నీళ్లు వేయిస్తాను, కడుక్కో, ఓకే భోజనానికి కూర్చో, నేను వడ్డిస్తాను అనేది కాదు. నీ పని ఏంటంటే నీ పని నువ్వు చేసింది నీకు ఉచితంగా ఇచ్చిన దానికి నువ్వు లెక్క చెప్పి ఇంకా ఏం చేయాలి, ఇదిగో యజమానుడు ఇక్కడ ఖాళీగా కూర్చున్నాడు కాబట్టి ఆయన సేవలో ఉండు, ఆయనకి కూర్చొని వడ్డించు, ఆయనకు వడ్డించిన తర్వాత అప్పుడు నువ్వు తినడానికి ప్రయత్నం చేయాలి. అంటే దేవుని యొక్క కృపను బట్టి మనందరం దీవించబడ్డవారు. మన తెలివితేటలు, మన శక్తి సామర్థ్యాలు అన్నటువంటి ఆలోచన కనుక మనకు ఉందంటే అది మన పొరపాటే, మన అహం మనలో ప్రవేశిస్తున్నట్టే. ఎప్పుడు కూడా దేవుని యొక్క విషయం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, ఇంకా ఏమిటి, ఒక్కటే ఒకటి ఉండాలి, దేవుడు చేసినటువంటి ఈ యొక్క గొప్ప కార్యానికి కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత. ప్రభువా, ఇదిగో నేను ఇలా ఉన్నాను అంటే అదంతా నీ కృప, నేను ఇలా దీవించబడ్డానంటే అది నీ కృప, నేను ఇలా సజీవ లెక్కలో ఉన్నానంటే అదంతా నీ యొక్క మహిమ ప్రభువా, ఇది నీ యొక్క శక్తి ద్వారా నన్ను నిలబెట్టావు, నీ యొక్క ఆశీర్వాదాలతో నన్ను నింపావు, అందు గురించి ఇదిగో ఈ రోజు నేను ఇలా ఉన్నాను అని దేవుని యెడల కృతజ్ఞత భావం కలిగి ఉండటం అన్నది మనందరికీ ఉండవలసినటువంటి ఒక చాలా ముఖ్యమైనటువంటి విషయంగా మనం ధ్యానించుకోవాలి ఈరోజు. అయితే ఈరోజు పునీతుల గురించి కొన్ని మాటలు తెలుసుకుందాం. చూడండి, మార్టిన్ ఆఫ్ టూర్స్ అంటారు, టూర్స్ మార్టిన్, ఓకే, తెలుగులో మార్టిన్ ఆఫ్ టూర్స్ అని చెప్తారు. ఈయన జీవిత చరిత్ర చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఏమిటంటే ఈయన మామూలుగా వీళ్ళ నాన్నగారు ఒక అన్యుడు, ఒక పేగన్, ఒక అన్యుడు. అన్యుడు అయితే ఈయన ఏం చేస్తాడంటే ఈయన ఒక సైనికుడుగా పనిచేస్తూ ఉంటాడు. పనిచేసేటప్పుడు అలా వెళ్తున్నప్పుడు ఆ రోడ్డు పక్కనే ఒక భిక్ష ఎత్తుకునేవాడు చలికి బాగా వణికిపోతూ ఉంటాడు. అలా వణికిపోతున్నటువంటి తన పై వస్త్రం ఏది లేక అలా వణికిపోతున్నటువంటి అతనికి ఏం చేస్తాడంటే ఈ రాజు ఈయన సైనికుడు ఉన్నటువంటి మంచి కోట్లు అవి ఇవి ఉండటం వల్ల ఆయన ఏం చేస్తాడంటే దాన్ని సగం చించి ఆయనకి ఇస్తాడు. ఆయనకి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత క్రీస్తు ప్రభు యొక్క దర్శనం ఎలా కనపడింది అంటే, ఈయన ఏ సగం అయితే ఆయనకి ఇచ్చాడో ఆ వస్త్రముతో క్రీస్తు ప్రభు దర్శనం కలిగింది. ఆ సగ వస్త్రం ఏదైతే నేను చూసినట్లయితే ఇది ఒక ప్లేస్, కానీ ఆ ప్లేస్ లో ఇప్పటికీ కూడా ఆయన సగ వస్త్రము అలా పెట్టినట్టు ఉంది అన్నమాట. ఏమిటి అంటే ఆయన ఎప్పుడైతే ఇది చేశాడో ఆ ప్రభు యొక్క యేసు ప్రభు ఆ సగ వస్త్రం ఏదైతే ఆయన ఇచ్చాడో ఆ సగ వస్త్రం వేసుకొని ఆ వీళ్ళకి దర్శనం కనపడడం జరిగిందన్నమాట. అప్పుడు ఈమెకి నేను చేసింది ఏదో మంచి పనే చేశాను, కానీ ఇది నాకు ఎంత ఆశీర్వాదకరమైనది, ఏమిటి ఈ దర్శనం అని తెలుసుకొని ఆరాధిస్తూ వెళ్తే అప్పుడు ఇదిగో ఫలానా క్రీస్తు ప్రభు నేను చేసినటువంటి ఈ యొక్క సేవకి దేవుడు నాకు ఇలాంటిదిగా కనపడ్డాడు అనేసి తర్వాత జ్ఞానస్నానం పొంది గురువు అయ్యి పీఠాధిపతి అయ్యి ఓకే ఆయన మరి పీఠాధిపతిగా గొప్ప సేవలు అందించినటువంటి మహనీయమైనటువంటి వ్యక్తి ఈ మార్టిన్, మరి పీఠాధిపతి మార్టిన్ గారు. మనం చూసినట్లయితే తరచుగా ప్రతి ఒక్క పునీతుడు, నేను మన పునీతుల గురించి చదువుకుంటే, మేము ఫార్మేషన్ లో చదువుకునేటప్పుడు మా ఫార్మేషన్ ఇచ్చేటువంటి మా ఫార్మేటర్స్ ఎక్కువ మంది చెప్పేది ఏమిటి అంటే, మీలో మార్పు రావాలి అంటే బైబిల్ చదువుతారు, స్పిరిచువాలిటీ బుక్స్ చదువుతారు, కానీ పునీతుల గురించి చదవడం ప్రారంభించారు. పునీతుల జీవితాలు ఇప్పుడు మనందరం కూడా ఏది ఒక చోట ఏదో ఒక ఇన్సిడెంట్ పాస్టర్ గారిని చంపేశారు అంటే అది మనం చదువుకొని చాలా ఇన్స్పైర్ అవుతూ ఉంటాం. క్రైస్తవుడు చంపబడ్డాడు అంటే ఇన్స్పైర్ అవుతూ ఉంటాం. కానీ ఇలాంటి పునీతులు కోకొల్లలుగా కథోలిక సంఘంలో ఇలా ప్రాణాలు అర్పించారు. అందుగురించే ఏ సమస్య అయినా కానీ ఉంది అంటే ఆ సమస్య పరిష్కారం పునీతులు ఎలా ఎదుర్కొన్నారు. అందుగురించే మనము మన యొక్క విశ్వాస ప్రమాణంలో చెప్తాం. ఏమని చెప్తాము? అదే సకల పునీతుల ప్రయోజనం. ఏమిటి వాళ్ళంటే వారు ఇచ్చినటువంటి గొప్ప ప్రేరణ, వారు ఇచ్చినటువంటి వారి జీవితంలో వారు ఎదుర్కొన్నటువంటి కష్టాలు ఎటువంటివి. మనకులాగే అయ్యో యేసు ప్రభు ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం జీవించారు, ఆయన మార్గం చూపించారు. కానీ అదే మార్గంలో నడిచినటువంటి ఎంతమంది గొప్ప పునీతులు వారి జీవితంలో వచ్చినటువంటి మరి ఒడిదుడుకులను ఎలా ఎదుర్కొన్నారు. అది ఆత్మీయమైనది కావచ్చు, శారీరకమైనది కావచ్చు, లేకపోతే లోకపరమైనది కావచ్చు, ఏదైనా కానీ వాళ్ళు ఎదుర్కొన్నటువంటి విధానం మనకు తెలుసు. అందు గురించే సకల పునీతుల గురించి మనము తరచుగా ఎవరో పునీతులు మీకు ఇష్టమైన వరకు శ్రీకాకుళం పీఠం వారు ఒక మంచి ఒక పుస్తకం ఉండేది, సకల పునీతులు. ఆ పుస్తకం కోసం నేను చాలాసార్లు ప్రయత్నం చేస్తున్నారు కానీ వాళ్ళు ప్రింట్ చేయట్లేదు. అనే పుస్తకము పునీతుల గురించి మంచి లోతైనటువంటి వివరిస్తూ రాసి తెలుగులో రాసినటువంటి పుస్తకం ఒకటి ఉండాలి. కానీ ఈ పునీతుల గురించి చదవడం ప్రారంభించిన తర్వాత మనకి చాలా గొప్ప విషయాలు తెలుసుకుంటాం, చాలా ప్రేరణ అవుతాం. మన గ్రూప్లో అప్పుడప్పుడు రోజు ప్రభాకర్ పెడుతూ ఉంటాడు, కానీ ఆ ఫోటో పెట్టి ఎవరు ఏ పునీతులు అన్నారు. కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క పునీతుల గురించి, అందు గురించే మనకి పేర్లు కూడా సకల పునీతుల పేర్లు తీసుకోమని చెప్తాం. మనకేంటంటే ఆ సాంప్రదాయాన్ని వదిలేయడం వల్ల చాలా మటుకు కూడా ఆ కథోలిక సాంప్రదాయ పద్ధతులను మనం ఎప్పుడైతే వదిలేస్తూ ఉంటామో అందులో బలమైన ఆత్మీయతను మనం కోల్పోతున్నాం, చాలా చాలా కోల్పోతున్నాం. అంటే అందు గురించి సకల పునీతుల గురించి, ఒక పునీతుల గురించి మనం చదువుతూ ఉంటే అంత డెప్త్గా నువ్వు చదువుకోవాలంటే మనకి టైం ఉండకపోవచ్చు. అందు గురించి పునీతుల గురించి ఒక చిన్నగా మనం ఇవ్వబడినటువంటి పుస్తకాలు కూడా ఉంటాయి పునీతుల గురించి. ఈరోజు ఈ పునీతుల గురించి నేను చదువుకునేటప్పుడు నాకు చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది. ఇది ఎప్పుడో చదివిందే కానీ ఈరోజు మార్టిన్ లూథర్ గురించి చదువుకున్నప్పుడు వచ్చినటువంటి ప్రేరణ అన్నమాట. అందరికీ కూడా ఎప్పుడైతే ఇప్పుడు పర్సనల్ గా చూడండి, మన జీవితంలో ఏదైతే కొంతమంది చెప్తే కొంతమందికి అస్సలు అర్థం కాదు, అస్సలు అర్థం చేసుకోలేరు. కానీ ఒకడికి ఈయన చెప్తే వింటాడంటే ఆయన చెప్పేది వినకపోయినా కానీ ఇంకొకటి చెప్తే వింటాడు. మన కుటుంబాల్లో కూడా తండ్రి చెప్తే వినకపోవచ్చు, తల్లి చెప్తే వినకపోవచ్చు, తన ఫ్రెండ్ చెప్తే వింటాడు. అది పనిచేస్తుంది. దేవుడి యొక్క ప్రేరణ ఏంటి అంటే ఒక మంచి ప్రారంభించినప్పుడు ఎప్పుడు ద్వారా కానీ పనిచేస్తుంది. అందు గురించి ఈరోజు మన మార్టిన్ పీఠాధిపతి అయినటువంటి మార్టిన్ గారు వారు అందించినటువంటి సేవ తిరుసభ అనేది పూర్తిగా అదంతా అది ఎవరో సంఘం స్థాపించబడి దానంతటా అది అలా వచ్చేసింది అయితే కాదు. దాని మీద అందు గురించి ఏమిటి ఆ యొక్క కథోలిక స్త్రీ సభ అన్నది పునీతుల రక్తం మీద నిర్మింపబడబడింది అనేసి అనుకుంటున్నాను. అందుగురించే మనకి పునీతుల గురించి, వారి జీవిత ఘట్టాల గురించి, జీవిత విషయాల గురించి మనందరికీ చాలా తెలుసుకోవడానికి చాలా విషయాలు ఉంటాయి. ఏంటి మనకి తెలుసుకునే పద్ధతులు చాలా ఉన్నాయి. గూగుల్ చేసినా చాలు, చాట్ జీపీటీలో ఈ రోజు పునీతులు తెలుగులో అని పెట్టినా కానీ చక్కగా మనకి ఏదో ఒక విషయం అయితే వస్తూ ఉంటుంది. అంటే వాళ్ళు ఇన్స్పైర్ చేసినటువంటి అంశాలు ఏంటి, వాళ్ళు ఆకర్షితం కాబడినటువంటి అంశాలు ఏంటివి, అందులో కూడా తెలుగులో మన ఫోన్లో అందరికీ ఉన్నటువంటి ఫోన్లో ఒక్కసారి 5 నిమిషాలు పునీతుల గురించి తెలుసుకోవడానికి చిన్న ప్రయత్నం చేస్తే మనకు చాలా ఆత్మీయమైనటువంటి మేలైతే మన జీవితంలో మనం పొందవచ్చు. కాబట్టి ఈరోజు మరి పీఠాధిపతి అయినటువంటి పునీత మార్టిన్ గారు ఒక గొప్ప ఇన్స్పిరేషన్ అన్నమాట, ఒక గొప్ప ప్రేరణ. వారు ఇచ్చినటువంటి ప్రేరణ మరి తిరుసభలో మరి వారు చేసినటువంటి మరి నిలబెట్టే విషయం దగ్గర ఆత్మీయంగా నిలబడటానికి మనం ఏం చేయాలని వారు ఇచ్చినటువంటి ఒక ప్రేరణ గొప్పదిగా మనం స్వీకరించాలి.